భారతదేశంలో ఓ పవిత్ర స్థలం ఒడిషా రాష్ట్రంలో పూరి. ఇక్కడ ప్రతి భక్తి హృదయాన్ని మంత్రముగ్ధం చేసే జగన్నాథ్ దేవాలయం ఉంది. ఈ దేవాలయం కేవలం భగవంతుని స్థలమే కాదు, ఇది రహస్యాలు, చారిత్రక విశేషాలు, ఆధ్యాత్మిక చమత్కారాల ప్రతీక కూడా.
పూరి సముద్రతీరానికి దగ్గరగా ఉంది. కొంతమంది భక్తులు నమ్ముతారు, దేవుడు సముద్రతీరంలో పవిత్ర శక్తిని పొందుతారు. సముద్రం దగ్గర ఉంచడం భక్తులకు సౌభాగ్యాన్ని, శాంతిని ఇస్తుంది. జగన్నాథ్ అంటే జగత్నాథ్, అర్థం ప్రపంచం రాజు. ఈ పేరు ద్వారా దేవుడు అన్ని ప్రాణులకీ సమానంగా అందరికీ దర్శనమిచ్చే భగవంతుడు అని సూచన.
ఒక కాలంలో మాల్వారాజు ఇంద్రద్యుమ్నకి లార్డ్ విష్ణు కలలో దర్శనమిచ్చి పూరిలో దేవాలయం నిర్మించమని చెప్పాడు. ఆ దేవాలయానికి దారు అంటే పవిత్రమైన చెక్కలో విగ్రహం కావాలని రాజు కోరాడు. ఇది సాధారణ విగ్రహంలా కాకుండా ఉండాలి. అప్పుడు ఒక రహస్య శిల్పి, నిజానికి లార్డ్ విశ్వకర్మ, విగ్రహాలను తయారు చేయడానికి వచ్చాడు. ఆయన ఒక షరతు పెట్టాడు. వారు పనిచేసేటప్పుడు ఎవరూ చూడరాదు.
కాని రాజు ఆ రహస్యం తెలుసుకోవడానికి చూస్తాడు. కోపంతో శిల్పి కనిపించక ముందే మూర్తులను వదిలి వెళ్ళిపోయాడు. దీని కారణంగా జగన్నాథ్, బాలభద్ర, సుభద్ర విగ్రహాలు ప్రత్యేకంగా ఉన్నాయి. పెద్ద గుండ్రని కళ్ళు, విస్తృత ముఖాలు, కాళ్లు కనిపించవు. అందుకే జగన్నాథ్ ఇతర హిందూ విగ్రహాల నుంచి భిన్నంగా కనిపిస్తాడు.
విగ్రహాలు ఎప్పుడూ పూర్తిగా పూర్తిగా ఉండవు. జగన్నాథ్, బాలభద్ర, సుభద్ర విగ్రహాలు ఎప్పుడూ పూర్తిగా శిల్పకళ ప్రకారం పూర్తిగా ఉండవు. ఈ అపూర్ణత్వంలో దేవుని మర్మాన్ని భౌతికంగా కాక ఆధ్యాత్మికంగా చూడు అని సూచన ఉంది. ప్రతి పన్నెండు పంతొమ్మిది సంవత్సరాలకోసారి మూర్తులను పాత వుడ్ నుండి కొత్త వుడ్ దారుతో మార్చుతారు. ఈ పద్ధతి జీవం పునరుజ్జీవనం అనే భావనతో దేవుడు భక్తుల మధ్యకి కొత్త శక్తితో వస్తాడని చూపిస్తుంది. రథయాత్ర. ప్రతి సంవత్సరం జరపబడే రథయాత్ర ప్రపంచ ప్రసిద్ధి. మూర్తులను భారీ అలంకరించిన రథాల్లో ఉంచి పూరీ వీధుల ద్వారా లాగుతారు. దీని అర్థం దేవుడు భక్తులను కలుసుకోవడానికి బయట వస్తాడు. నీలాద్రి బీజే మరియు మహాప్రసాదం. రథయాత్ర తర్వాత మూర్తులు తిరిగి దేవాలయానికి వస్తారు. భక్తుల కోసం మహాప్రసాదం అందిస్తారు. ఇది పవిత్రమైన భోజనం. సెంచరీస్ నుండి అలాంటి సంప్రదాయం కొనసాగుతోంది.
ఇది కేవలం ఒక దేవాలయం కాదు. పూరి జగన్నాథ్ భక్తి, సెంచరీస్ ఓల్డ్ లెజెండ్స్, రహస్యాలు, దివ్య మాయాజాలం. ప్రతి హృదయంలో ఆధ్యాత్మిక శక్తి, ప్రేమ, సమానత్వంను నింపే స్థానం. మొదటి చూపు చూసిన భక్తి సెంచరీస్ ఓల్డ్ డివోషన్తో మంత్రముగ్ధమవుతుంది. ప్రతి రథయాత్ర, ప్రతి మహాప్రసాదం, ప్రతి పూజ భక్తులకు దివ్య అనుభూతిని అందిస్తుంది.